Hi viewers, welcome to our channel. మనకు తెలుసు, గత కొన్ని రోజుల నుంచి కూడా అంటే బెట్టింగ్ యాప్స్ ఎవరెవరు ఎవరెవరైతే ప్రమోట్ చేస్తారో ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, లేకుంటే యూట్యూబర్స్ కానివ్వండి, వీళ్ళందరి పైన కూడా కేసులు నమోదవుతున్నాయి. వీళ్ళందరూ విచారణకు హాజరవుతున్నారు అండ్ అరెస్ట్ కూడా అవుతున్నారు. అంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, ఇంకా కోల్పోతున్నారని చెప్పేసి కూడా సజ్జనార్ గారు కూడా సీరియస్ గా ఇష్యూ పై ఉండడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ పైన చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కేసులు నమోదయ్యాయి కదా, మరి వీళ్ళకి ఎటువంటి శిక్షలు పడే ఛాన్స్ ఉంది? ఆ, వీళ్ళు ఏ విధంగా నెక్స్ట్ ప్రాసెస్ ఉండబోతుంది? అంటే ఈడీ కూడా ఎంటర్ అయింది కదా, ఈడీ ఎంటర్ అయ్యాక ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది? ఇటువంటి అన్ని లీగల్ అంశాల మీద మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ అడ్వకేట్ రామారావు గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మీరు కూడా చూస్తున్నారు, నేను మొన్ననే ఒక పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కేసులు నమోదయ్యాయి. అంటే బెట్టింగ్ యాప్స్ ని ఈ మధ్య కాలంలో చాలా సీరియస్ గా తీసుకున్నారు. వీటిని ప్రమోట్ చేసిన వాళ్ళందరి పైన కూడా కేసులు పెడుతున్నారు. అంటే వీటి వల్ల ప్రాణాలు పోతున్నాయి కాబట్టి. సో ఇప్పుడు నమోదైన కేసులు అంటే ఎటువంటి శిక్షలు పడే ఛాన్స్ ఉందా? వీటిలో ఆ, ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది? సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వారి పైన కేసులు నమోదవడం మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ముందుగా తెలంగాణ పోలీస్కు నా అభినందనలు.
ఉమ్.
వాళ్ళు తీసుకో తీసుకుంటున్న చర్యలు అంటే వేరే రాష్ట్రాలకు కూడా ఒక ఉదాహరణ లెక్క మనం చూడవచ్చు. ఈ సోషల్ మీడియాకు సంబంధించి డిజిటల్ మీడియా కోడ్ అనేది రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సాంకేతిక అంశాలను నియంత్రించనీకి ఇప్పుడు మన దగ్గర ప్రాథమికంగా గేమింగ్ యాక్ట్ ఉంటుంది. గేమింగ్ యాక్ట్లో section three and four of gaming act కొన్ని నేరాలు ఎట్లయితే మనం keeping a common gaming house అంటాం. మనం ఈడ పత్తలాడుతుంటే చూస్తాం, మనం పట్టుకుపోతారు, పోలీసు వాళ్ళు పట్టుకుపోతారు. That is keeping a common gaming house. అదేవిధంగా కొంతమంది కోడి పందాలు ఆడుతారు.
అవును.
మొన్నటిదాకా ఫామ్ హౌస్లో కూడా కోడి పందాల పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆయన అయితే ఆడ కేసు బుక్ చేసి కోడి పందాలు కోడి పందాల మీద అంటే కోళ్ళ మీద బెట్టింగ్ చేయడం, ఈ కోడి గెలుస్తుంది ఆ కోడి గెలుస్తుంది ఫైటింగ్ చేసి అట్లా. అదేవిధంగా కొంతమంది హార్స్ హార్స్ రేసింగ్ ఆడు. అయితే ఇవన్నీ దీనికి సంబంధించిన చట్టము Telangana gaming act nineteen seventy four. ఇంతకుముందు నిజాం కాలంలో ఒక చట్టం ఉంటుండే. అదేవిధంగా ప్రెసిడెన్సీ టౌన్స్లో, ప్రెసిడెన్సీ టౌన్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే ప్రాంతాలు, భారతదేశంలో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ప్రాంతాలను పరిపాలిస్తున్నారో ఇప్పుడు మద్రాస్ కానీ, బాంబే కానీ, కల్కత్తా కానీ, వీటిని ప్రెసిడెన్సీ టౌన్స్ అంటారు.
ఉమ్.
ఆ టౌన్స్లో కూడా కొన్ని చట్టాలు అనేటివి ఇంతకుముందు ఉండే. అయితే సాంకేతికత ఎట్లయితే అభివృద్ధి చెందిందో అభివృద్ధి చెందిన సాంకేతికతకు అనుగుణంగా లేకుంటే ఇప్పట్లో ఉన్న అవసరాలకు అనుగుణంగా చట్టాలలో ఎక్కువ మార్పులు రాలేదు. మార్పులు వచ్చినాయి, కాకుంటే ఎక్కువ మార్పులు రాలేదు. అయితే మనము శిక్షాస్మృతిలో ఉన్న నేరాలకు సంబంధించి కేసులు అనేది మనం పెట్టగలుగుతాం.
ఓకే.
ఇప్పుడు దీనిలో ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పదకొండు మంది మీద పెట్టిన కేసులు మనం చూస్తే త్రిబుల్ వన్ అనేది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే కొంతమంది రెండు ఇద్దరు ఇద్దరు కంటే ఎక్కువ వ్యక్తులు ఒక నేరపూరిత ఉద్దేశంతో ఒక నేరం చేద్దామని, నేరం అంటే ఏంది? ప్రజలను మోసం చేయడం. మోసం చేయడం ఎట్లా మోసం చేస్తుండ్రు? నేను నా ఐఫోన్, నా దగ్గర ఐఫోన్ ఉన్నది, నా ఐఫోన్ వలగొడుతున్నా, నేను గేమింగ్ యాక్ట్ సారీ మన ఆన్లైన్ గేమ్స్ ఆడితే నాకు చాలా పైసలు వస్తాయి, ఆ పైసలతోనే నేను వేరే ఫోన్ కొనుక్కుంటా, ఈ ఐఫోన్ ఏంది చిన్నది అన్నట్టు మిస్లీడింగ్ వీడియోస్ చేయడం. అంటే ప్రజలలో ఒక ఆశ ఆశ అనేది రేకెత్తించి ఆశ ద్వారా వాళ్ళు వాళ్ళు ఏమంటారు, అరే వెయ్యి రూపాయలు పెడితే అన్ని లక్ష రూపాయలు వచ్చినాయి, నేను కూడా వెయ్యి రూపాయలు పెడతా అని ప్రజలను ప్రభావితం చేయడం, అది చీటింగ్. అయితే వీళ్ళు వీళ్ళు మొత్తం కలిసి పూర్తి స్థాయిలో కొన్ని యాప్స్ని, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది ట్రిపుల్ వన్ సెక్షన్ అనేది పెట్టింది. అదేవిధంగా IT యాక్ట్కు సంబంధించి సిక్స్టీ సిక్స్ ఏ అనే సెక్షన్ పెట్టడం జరిగింది. అయితే దీనిలో మన చీటింగ్కి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సాధారణ శిక్ష అనేది ఉంటుంది. అదేవిధంగా త్రిబుల్ వన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది దీంట్లో ఇప్పుడు ఈడీ అనేది ఇంతకుముందు ఇప్పుడు మనం షారుఖ్ ఖాన్ విషయంలో చూసినాం లాస్ట్ టైం. అదే జవాన్ సినిమా ఎప్పుడైతే వచ్చిందో ఆ జవాన్ సినిమా రిలీజ్ టైంలో చాలా మంది పోయి షారుఖ్ ఖాన్ ఇంటి దగ్గర గొడవ చేయడం జరిగింది. షారుఖ్ ఖాన్ ఇట్లా కొన్ని రమ్మీ సర్కిల్ అని, ఈ సర్కిల్ అని రెండు మూడు గేమింగ్ యాప్స్కి Promote promoting agent, main promoting agent లెక్క మీరు మీరు ఆడండి, దీనిలో మీకు కొన్ని మెలకువలు నేర్పిస్తారు, మీరు గెలుస్తారు అనే మిస్లీడింగ్. అదేవిధంగా బైజూస్ అనే ఒక సంస్థ, ఆ సంస్థకు కూడా బ్రాండ్ అంబాసిడర్గా షారుఖ్ ఖాన్ ఉండే.
ఓకే.
అయితే ప్రజలందరూ నీకు సామాజిక బాధ్యత లేదా, నువ్వు పైసల కోసం ఏమైనా చేస్తావా, ఎంతోమంది నష్టపోతుండ్రు ఈ గేమింగ్ యాప్ ద్వారా, కొన్ని పైసలు వాళ్ళు పొడగొట్టుకుంటుర్రు, పొడగొట్టుకొని వాళ్ళ ఇల్లు పెండ్ల వాళ్ళ ఇల్లులు పిల్లలను పెళ్ళాలను విడిచిపెట్టి దీనికి వ్యస దీనికి బానిసగా మారుతుండ్రు, ఎంతోమంది అట్లా మారిండ్రు, వాళ్ళకి ఆర్థిక నష్టం జరుగుతుంది, కొన్ని కొన్ని కొంతమంది విషయంలో అయితే ప్రాణ నష్టం కూడా జరిగింది.
అని షారుఖ్ ఖాన్ మీదికి వాళ్ళ ఇంటి మీదకి పోయి దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఈడీ వాళ్ళు కూడా ఒక పాకిస్తాన్కు చెందిన సంస్థ, పాకిస్తాన్కు చెందిన ఒక గేమింగ్ యాప్ మన దేశంలో ఉన్న కొంతమంది టాలీవుడ్ యాక్టర్స్ కానీ బాలీవుడ్ యాక్టర్స్ కానీ ప్రమోట్ చేసిండ్రు. వాళ్ళు ప్రజలను ప్రభావితం చేసి ఆ యాప్ వైపు అంటే వాళ్ళు పైసలు పెట్టి ఆడుడు, దానికి అడిక్షన్ అయ్యేటట్టు చూస్తున్నారు అనే విషయాన్ని గుర్తించిన ఈడీ కొన్ని ఆస్తులు కూడా జప్తు చేసింది. అదేవిధంగా ఈడ కూడా అట్లాంటి యాంగిల్ ఏమైనా ఉంటుందా అని చెప్పి ఈడీ కూడా ఈడ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వాళ్ళు ఈడీ వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు రంగ సంస్థ వారు వారికి కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ఇప్పుడు ఏదేమైనా కానీ ఈ ఈ విషయంలో కేసు పెట్టడం మాత్రం మనం స్వాగతించవచ్చు. ఎందుకంటే రేపు ప్రొద్దున అంటే కొంతమంది ఇప్పుడు వీళ్ళు ప్రభావితం చేస్తారంటే ఏం ప్రభావితం చేస్తారు? ఇప్పుడు నేను ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక వ్యక్తి మంచిగా డ్రెస్ అయ్యి నడుచుకొని పోతుంటాడు. నడుచుకొని పోతున్నప్పుడు వంద మందిలో ఓ పది మంది ఆ వ్యక్తిని చూస్తుంటారు. అరే మంచిగా డ్రెస్ అయ్యిండు, మంచిగా మంచిగా కల్చర్డ్ ఉన్నాడు, పాలిష్డ్ ఉన్నాడు. అదే వ్యక్తి కొద్ది కొద్ది దూరం పోయినాక మొత్తం బట్టలు బరివతల నడుచుకుంటూ పోయినా అందరు చూస్తారు. తొమ్ మిగతా తొంభై మంది కూడా ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి గొప్పతనం కాదు, వాని పిచ్చి చేష్టలకు అట్లా కోతి కోతి చేస్తే చూస్తారు అందరు.
అవును. అవును.
వీళ్ళు చేసేది కూడా అదే. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా పిలువబడే వాళ్ళు కూడా ఇప్పుడు సాంకేతికత అనేది దానిలో ఇప్పుడు ఎంతోమంది వ్యక్తిత్వ వికాస నిపుణులు వాళ్ళ ఉపన్యాసాలు అనేటివి పొందుపరుస్తారు. దానిలో వ్యక్తిత్వ వికాస నిపుణుల ఉపన్యాసాల నుండి లేకుంటే మీ మీకు ఏమైనా మెలకువలు, కొంతమంది వివిధ వృత్తులలో ఉంటారు. వివిధ వృత్తులకు సంబంధించి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా అబ్రాడ్ అవకాశాలు, ఫారెన్లో ఏం జరుగుతుంటాయి అంటే ప్రపంచం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో అది మనకు సాంకేతికత ద్వారా మనం చూడవచ్చు, మనం మనం ఆ మంచి విషయాలను తెలుసుకోవచ్చు.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు వీళ్ళు చేసే వీడియోలు ఎట్లుంటాయంటే ఇక ఈ బరిబత్తలు తిరిగినట్టే. అట్లా కాకుండా ప్రజలు కూడా ఆలోచించాలి. ఆలోచించి ఇవి మనం అంటే కొద్దిగా మనకు టైం పాస్ అవుతుంటుంది. ఏదో రీల్స్ చూస్తే లేకుంటే ఇన్స్టాగ్రామ్ చూస్తే ఏదో టైం పాస్ అవుతుంటుంది, పాటలు వింటే అంటే పని ఒత్తిడి నుండి తగ్గించుకునే అదే పని అదే చూసుకుంటూ కూర్చున్నాం మనం, మనకు అది ఒక వ్యసనం లెక్క మారుతుంది. అదే పనిగా రీల్స్ కానీ అది అడిక్టివే. సరే అంత అంతటితో ఆపుతాడా? ఇక ఇట్లాంటివి నేను ఐఫోన్ కొన్నా, రాత్రి నా ఐఫోన్ పడిపోయింది, బెట్టింగ్ యాప్లలో పైసలు పెట్టినా, ఏం ఏం ప్రభ ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారు వాళ్ళు? ప్రజలను ఇంకా తప్పుదోవ పట్టిస్తున్నారు. తప్పుదోవ పట్టించినందుకు పోలీసు వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెట్టి ఇది ఇది స్వాగతించవలసిన చర్య. ఎందుకంటే వేరే రాష్ట్రాలలో కూడా పోలీసు ఇదే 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 ప్రకారం చర్య చర్య చర్యలు తీసుకుంటారు. అయితే కొన్ని విషయాలలో పూర్తి స్థాయి చట్ట అంటే వాడు చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. వాడు ఎట్లా పడితే ఇది అంటాడు. నాకు సోషల్ మీడియాలో అసైన్మెంట్ వచ్చింది, నాకు ఇన్ని పైసలు ఇచ్చింది, నేను వా అట్లా చెప్తే చేసినా అంటే నువ్వు ఆడినావా? నువ్వు ఆడినావా?
హ్మ్.
నువ్వు ఆడలేదు. దాంట్లో ఏం ఆడిపిస్తున్నావు నువ్వు చూసినావా? నీకు తెలుసా సాంకేతికత విషయం?
లేదు.
ఏం తెలియకుండానే is watching for such kind of statements. అంటే ఎట్లా పడితే అట్లా చెప్పాలి. నువ్వు రూ వెయ్యి రూపాయలు పెడితే నీకు లక్ష రూపాయలు వస్తాయని చెప్పాలి. అదేవిధంగా నేను పోడగొట్టుకున్న పైసలన్నీ నేను మళ్ళీ వచ్చినాయి, నాకు వంద వేల రూపాయలు వచ్చినాయి, లక్షల రూపాయలు వచ్చినాయి అనే విధంగా చెప్తే ప్రజలందరూ అవిటికి ఆకర్షితులై అవి ఇట్లా పెడతారు.
హ్మ్.
అది చాలా తప్పది. ఇప్పుడు వాన్ వాన్ కొంతమంది తెలియదు. ఇప్పుడు ఇప్పుడు షారుఖ్ ఖాన్ విషయంలో కానీ, కొంతమంది బాలీవుడ్ యాక్టర్స్ విషయంలో కానీ వాళ్ళు ఈడీ వాళ్ళు ఏం చెప్తారంటే పాకిస్తాన్ నుండి ఆపరేట్ అయ్యే ఒక, అంటే మన శత్రు దేశం నుండి ఆపరేట్ అయ్యే ఒక మన గేమింగ్ యాప్ దానికి వీళ్ళు ప్రమోట్ ప్రమోట్ చేస్తారంట.
హ్మ్.
అంటే మరీ పైసలు ఇస్తే ఏది పడితే అది చేస్తారా? అంటే ఇప్పుడు దే దేశానికి ఒక విధంగా ద్రోహం చేసినట్టే అట్లా అట్లా చేస్తే. ఇప్పుడు ఎంతోమంది అంటే కొద్ది కొద్దిసేపు ఆ సినిమా చూసుకుంటా వాళ్ళ వాళ్ళలో ఉన్న బాధను కానీ, అంటే రోజు వారి జరిగే విషయాలను కానీ మర్చిపోయి కొద్దిగా సేపు ఎంజాయ్ చేద్దామని ఒక వ్యక్తి థియేటర్కి పోతాడు. అదేవిధంగా ఆ సినిమా యాక్టర్లను వాళ్ళు నిజ జీవితంలో వాళ్ళు ఊహించుకొని అరే ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ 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 కనీస సామాజిక బాధ్యత అనేది లేకుండా పోయింది.
హ్మ్.
అయితే దీనిలో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నియంత్రణలో ఉంటుంది కాబట్టి ఈ చట్టాన్ని మరింత పటిష్టంగా చేయాలి. పటిష్టంగా చేయాలి, మనం పూర్తిగా ఆపేటందుకు వీల్లేదు. అయితే ఇంటర్మీడియటరీ ఇంటర్మీడియటరీ అంటే ఏంది? ఇప్పుడు యూట్యూబ్ ఉన్నది, అదొక ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ మీద ఎన్నో వీడియోస్ అనేటివి ప్లే అవుతుంటాయి.
ఓకే.
ఆ ప్లాట్ఫామ్ని మనం నియంత్రించవచ్చు, ప్రభుత్వం నియంత్రించవచ్చు. అదే రాష్ట్ర ప్రభుత్వాలకు కొద్దిమేరనే ఉంటుంది అధికారం. వాళ్ళు ఏంటంటే ఏమన్నా నేరం జరిగితే తప్ప, లేకుంటే రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా విషయం దాన్ని నియంత్రించాలంటేనే అంటే తప్ప వాళ్ళు చట్టం చేయలేరు ఈ విషయంలో.
హ్మ్.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి, ఈ సబ్జెక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి చట్టం కేంద్ర ప్రభుత్వమే చేయాలి.
హ్మ్.
అంటే చట్టం చేసిండ్రు, ట్వంటీ త్రీలో తీసుకొచ్చింది, డిజిటల్ మీడియా రూల్స్ తీసుకొచ్చింది.
హ్మ్.
తీసుకొస్తే.